గుంటూరు లార్జ్ సెంటర్ నందు జాయులకాస్ షోరూమ్ ఎదురుగా జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ నూతనంగా ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో పచ్చిమి ఎమ్మెల్యే గల మాధవి పాల్గొని ప్రారంభించారు సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు సేవింగ్ అకౌంట్స్ కరెంట్ అకౌంట్స్ రీజనబుల్ ఇంట్రెస్ట్ తో ఇవ్వబడతాయని చెప్పారు ఈ బ్యాంకు నందు హోమ్ లోన్స్ బైక్ లోన్స్ పర్సనల్ లోన్స్ సౌకర్యం కలదని చెప్పారు ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకొని వారికి మంచి ఇంట్రెస్ట్ అందిస్తున్నట్లు తెలియజేశారు ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని సందర్భంగా వారు కోరారు కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు باشه يا خانم من امرشا हाँ फ्री सोंग है तेरे जाने डिपॉजिट रेट भी के 8.25 और डिमेंड इज़ 8.75 అమరావతి రోడ్ లో ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగిందండి రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర ఏడు వందల యాభై దాకా బ్రాంచ్లున్న ఉన్న బ్యాంక్ ఇది చాలా నమ్మకాన్ని జరగన్న బ్యాంకు అయితే ఈరోజు రోజు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ లో మన గుంటూరులో మీరు సాధించుకోవడం జరిగింది ఇదే విధంగా పన్నెండు బ్రాంచ్లతో విస్తరించడానికి మీరు చాలా సులుక ఉన్నారు ఇటు ఓల్డ్ ఏజ్ లోన్స్ దగ్గర నుంచి ఫిక్స్డ్ డిపాజిట్ హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ నుంచి బీపీఎల్ మన జనాల వరకు కూడా అన్ని విభాగాల వాళ్ళకి చాలా చక్కగా సర్వ్ చేస్తూ ఉన్నారు ముందుకు వచ్చారు వీళ్ళందరినీ ఆశీర్వదించాల్సిన బాధ్యత మన గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉంది అదే విధంగా లాకర్ స్టార్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ తో మాక్సిమం లోన్ అమౌంట్స్ తో ప్రజలందరికీ కూడా వీళ్ళు సౌకర్యార్థం ముందుకు వస్తూ ఉన్నారు ఇప్పటికే హైయెస్ట్ పాకెట్ అమౌంట్ క్రోర్స్ దాకా సింగిల్ ఎస్టాబ్లిష్మెంట్ కి లోన్ ఇవ్వడం కూడా జరిగింది Which makes it your 796th branch in First one being one two, uh, me We opening a branch. I believe the last first year I am associated with the current government's uh, growth path in mind. I think you are here right there. I think I think your branch will do very well. And I hope very soon you will uh, do a lot of business and you will be in the top five. Please to make it a point to come to the bank. We are amazed to see the kind of interest rate, innovative products, the service that you will get, the digital answers that you will get. And that goes to everybody. That goes for individual customers, MSMEs, small corporates, agriculture-focused individuals, agriculture-focused businesses, అవర్ ఎయి రియల్స్ టు టేక్ ష్యూర్ దాట్ టు డ్రింక్ సొల్యూషన్ అబౌట్ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ యూ వర్క్ ఇన్ ద బ్యాంక్లీ క్లాసిఫై బ్యాంక్ ఆఫ్ ద లాస్ట్ ఫైవ్ ఇన్వన్ మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్ మా చైనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ మన గుంటూరులో స్టార్ట్ చేస్తున్నాము అండ్ లో ఆపోజిట్లో గా లార్డ్ సెంటర్ స్టార్టింగ్లో ఇండియన్ ఆయిల్ బ్యాంక్ పక్కనే ఉంది మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి సేవింగ్స్ అకౌంట్లో బిబెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తున్నాము సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రేట్ ఇస్తున్నాము టెన్ ల్యాక్ అబో బ్యాలెన్స్ ఇస్తుంది ఎస్ ఉన్న ఇండస్ట్రీ రేట్ ఇది గా ఉంటుంది ప్లస్ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్స్లో కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్ వరకు సీనియర్ సిటిజన్స్ ఇస్తున్నాము డిఏసిజీసీ కవరేజ్ ఉన్న బ్యాంక్ అండ్ ఆర్బీఐ లైసెన్స్ ఉన్న షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ ఖచ్చితంగా నమ్మొచ్చు అందరూ రిక్వెస్ట్ టు స్టార్ట్ యూనో బ్యాంకింగ్ విత్ కర్ణాటక బేస్డ్ బ్యాంక్ ఇది జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ మనం ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిదిలో మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లైసెన్స్ ఇచ్చింది సో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు ఏడు వందల తొంభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి ఇరవై రెండు స్టేట్స్ రెండు యూనియన్ టెక్టరీస్లో ఆఫ్ ఓపెన్ చేస్తున్నాం నువ్వు ఇప్పుడు రెండు రెండు ఏడు వందల తొంభై ఏడో బ్రాంచ్ ఇది సో మనకు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ బ్యాంక్లో బ్యాంక్ అని ఎన్బిఎఫ్ ఫినాన్స్ రంగంలో ఉంది అండ్ మొత్తం అరవై వేల కోట్ల బిజినెస్ ఉంది అరవై వేల ముప్పై వేల కోట్ల డిపాజిట్ బుక్ ఇరవై ఎనిమిది వేల కోట్ల లోన్ బుక్ ఉంది